వెనక పక్క నుంచి చూసి మూడు బిల్డింగ్లు ఇవన్నీ మనం కట్టినాయని చెప్పాడు సోమిరెడ్డి. అయ్యా ఇది రైతు భరోసా కేంద్రం అంటే ఆ ఇది కాదు దీని పక్కదన్న, ఇది సచివాలయం అంటే అది దాని పక్కన, అది వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్. ఈ మూడు అసలు మనం ఉన్నప్పుడు లేనే లేవు కదా ఈ భవనాలంటే ఆ ఈ కదా ఆ పక్క కట్టామని చెప్పి. కాబట్టి ఎక్కడ ఏం కట్టామో తెలియదు, ఎక్కడ ఏం చేసామో తెలియదు, ఎవరికి ఏం చేసామో చెప్పలేం. అటువంటి వ్యక్తులు ఈరోజు పాప నిన్న పోయి ఎంఆర్ఓ గారి మీద అదట్ట చేసావు, నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడికి ఇచ్చావు అంటే పేదవాడికి ఈరోజు పట్టాల పంపిణీ మొదలైతే సోమిరెడ్డికి కడుపు మంట మొదలై, అయ్యో అందరికీ పట్టాలు ఇచ్చేస్తున్నారే, వీళ్ళు రేపు జగన్మోహన్ రెడ్డి గారికి గోవర్ధన్ రెడ్డికి ఓటేస్తారేమో, నాకు పుట్టగతులు ఉండవేమో అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. నిర్మలమ్మ గారు చెప్పినట్టుగా ఈసారి తెలుగుదేశం పార్టీ వస్తుంది. ఎక్కడికి వస్తుంది తెలుగుదేశం పార్టీ? ఎవడేస్తాడు తెలుగుదేశం పార్టీ ఓటు? కరువు పెట్టినటువంటి తెలుగుదేశం వాడు కూడా బూత్లోకి పోతే ఆ ఏలు తెలుగుదేశంకి వెయ్యాలన్నా అది లాగి ఫ్యాన్ మీద వేయిస్తుంది తప్ప తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకి ఓటు వేసేటువంటి వాడు దాదాపుగా ఆంధ్ర రాష్ట్రంలో కనిపించడం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము అందరికీ తెలియజేస్తున్నాం. ఆయన కాగితాలు తీసుకొచ్చి నేను షూరిటీ గ్యారంటీ అని చెప్పి అదేమంటే చెప్తాడు, నేను నలభై సంవత్సరాల నుంచి ప్రజాప్రతినిధిగా ఉన్నాను. నలభై సంవత్సరాల నుంచి ప్రజాప్రతినిధిగా ఉంటే బహుశా ఈ రాష్ట్రంలోనే ఐదు సార్లు వరుసగా నాలుగు సార్లు ఒక నియోజకవర్గంలో ఓడిపోయి రికార్డు సృష్టించినటువంటి వ్యక్తి ఎవడన్నా ఉన్నాడు అంటే అది సోమిరెడ్డి ఒక్కడే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఆయన వచ్చి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి చెప్పి ఈరోజు అందరికీ కూడా పాపం ఏదో కాగితాలు ఇచ్చి వెళ్ళిపోయేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు తీసుకురావడం జరిగింది. నేను అడిగేది, కరోనా వచ్చింది, కరోనాలో ఇబ్బందులు పడ్డారు, చాలా మంది ప్రాణాలు కోల్పోయారు, మనం మన ఆస్తులు కోల్పోయాం. అటువంటి నేపథ్యంలో ఈ కరోనా వ్యాధి సోకుతుంది, ప్రబలుతుంది అన్నప్పుడు ప్రజల మధ్యకి ఓట్లు వేయించుకుని వెళ్ళిపోయినటువంటి సోమిరెడ్డి ఏ రోజు కనిపించలేదు. ప్రజల పాపం ఇబ్బందుల్లో ఉన్నారు, పేదలు కూలి పని లేదు, ఇబ్బందులు పడుతున్నారని వైఎస్ఆర్ సర్వేపల్లి రైతన్న కానుక పేరుతో పాపం ఎంత మంది అయితే ఈ నిరుపేదలు అనేటువంటి ఉన్నారో, తెల్లకాడు కలిగినటువంటి వాళ్ళందరికీ ఈ నియోజకవర్గంలో దాదాపుగా బియ్యం ఇచ్చాం, వంట నూనె పంపిణీ చేశాం. ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలుంటే ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో జరగనటువంటి విధంగా కరోనా కష్టకాలంలో ఈ రోజు ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలోనే ఈరోజు ప్రతి కుటుంబానికి ఈరోజు రేషన్, ప్రైవేట్ రేషన్ ఇచ్చినటువంటిది మనం మన హయాంలో జరిగింది అనేటువంటిది గర్వంగా చెప్పుకోగలిగినటువంటి పరిస్థితి అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు. అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స. మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది.
మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
అటువంటి పరిస్థితుల్లో కరోనా కష్టకాలంలో రైతుల వెంబడ నడిచి రైతులందరూ పాపం వాళ్ళ దయార్థ హృదయంతో వాళ్ళ సౌజన్యంతో అందరికీ బియ్యం వంట నూనె పంపిణీ చేస్తే, ఆ బియ్యం వంట నూనె పంపిణీ చేసేటప్పుడు నాకెక్కడ కరోనా సోకుతుందో, నా ప్రాణాలకు ఎక్కడ ముప్పు వాటిల్లుతుందో, ప్రజలు ఎక్కడ తెస్తే నాకు దీనికి మరలా ఐదు సంవత్సరాల తర్వాత మేము ఓటు అడిగేదానికి నేను బ్రతికుండాలి కదా అని నువ్వు ఇంట్లో ముసుగు వేసుకుని పడుకొని ఆ తర్వాత బయటకు వచ్చి కరోనాలంతా మోసం జరిగింది అని చెప్పి చెప్పి మాట్లాడు. అంటే పాపం ఇచ్చినటువంటి రైతులు దాన్ని కష్టపడి ఆడించింది. ఏడుకు వచ్చినప్పుడు పాపం ఆ మొగుడులో ఉన్నటువంటి రైస్ మిల్ దగ్గరికి పోయాం, అతను పాపం ఆడించి పెట్టాడు. వీళ్ళందరూ కష్టంతో శ్రమతో ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేస్తే ఎవరో ఒకడు వచ్చి తలమాసినటువంటి వాడు వచ్చిన వెంటనే ఆ అయిపోయింది, దీనికి సంబంధించి దీంట్లో మోసం జరిగింది, ఇవేరే మాటలేదు. అంటే ఈ కార్యక్రమం అంతా ఏదో చెప్పినట్టుగా ఓ బిందెడు పాలలో ఒక విషం చిలికి వెళ్ళిపోవడం తప్ప వేరేది కాదు. వరదలు వచ్చాయి, ఈ మధ్య వర్షాలు వచ్చాయి, ఈ ప్రాంతానికి పెద్ద ఎక్కువగా రాలేదు. ముందు పక్క వెంకటాచలం, ముత్తుకూరు, తోటపల్లి గూడూరు మండలాల్లో విస్తృతంగా వర్షాలు వచ్చాయి. వర్షాలు వస్తే ఆ వర్షాలు సోమిరెడ్డి కనపడలే, వరదల్లో కొట్టుకుపోతాం అనుకున్నాడు, గాలికి ఎగిరిపోతాం అనుకున్నాడు, కానీ ఆ టైంలో కనపడలే. ఎక్కడ ఇంట్లో.